ఒక మారుమూల గ్రామంలో పుట్టిన చిత్ర కళాకారుడు ప్రపంచ గాన సభలకు తను వేసిన బొమ్మలు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, రచయితలు, కళాకారులు గ్రానైట్ పైన ముఖ చిత్రాలను చేయితోటి గీయడం ఇతని యొక్క ప్రత్యేకత. ఇంతకీ ఆయనది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా కేతపల్లి మండల పరిధిలోని ఇప్పలగూడెం గ్రామానికి చెందిన నివాస్ లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.
మాది కేతేపల్లి మండలం, ఇప్పలగూడెం విలేజ్. నేను ప్రజెంట్గా ఇప్పుడు నల్గొండలో టౌన్లోనే ఉంటున్నాను. నేను శిల్పచిత్రకారుడిగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ నల్గొండ పట్టణంలో వర్క్ చేసుకుంటూ శిల్పచిత్రకళ ఒక షాపుని నిర్వహించుకుంటూ ఉంటున్నాను. ముఖ్యంగా శిల్పచిత్రకళ అంటే గ్రానైట్ శిలాఫలకాల మీద మాన్యువల్గా చేయితోటి ఎవరి ముఖ చిత్రాన్నైనా సరే ఫోటో పోర్ట్రేట్ చెక్కి చాలా అందంగా చెక్కేయగలను. అలా ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూ మన భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా శిల్పచిత్రకళ ప్రదర్శన ఏర్పాటు చేసి హైదరాబాద్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో శిల్పచిత్రకళ ప్రదర్శన ఏర్పాటు చేశాను. ప్రపంచం మొత్తంలో ఉన్న ఒక నూరు మంది వంద మంది లెజెండ్స్ వాళ్ళ ముఖ చిత్రాలు తీసుకొని గ్రానైట్ శిలాఫలకాల మీద వాళ్ళ ఫోటోలు చెక్కి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేశాను. తెలంగాణ తేజోమయులు అనే ఒక కాన్సెప్ట్తోని తెలంగాణలో ఉన్న ప్రాచీన ఆధునిక కవులు, విప్లవ కవులు, మరి దా ఇంకా సో సామాజికంగా సంబంధించిన అన్ని రకాల వ్యక్తులకు సంబంధించిన వాళ్ళని, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా చెక్కి తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా రవీంద్ర భారతిలో ఎగ్జిబిషన్ ప్రదర్శన చేయడం జరిగింది. ఆ జీవన ఉపాధి కోసం చేస్తున్న క్రమంలో దీన్ని నేను కొత్తగా ఆలోచన చేయాలి, కొత్తగా ఆర్టుని ఎట్లా ప్రజెంట్ చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ శిలాఫలకాల మీద చెక్కడం, దాని మీద పోర్ట్రేట్స్ చేయడం, అది ప్రముఖ ఇంకా ముందు గొప్ప గొప్ప చిత్రకారులు నాకు పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా చూపిస్తే వాళ్ళు మెచ్చుకోవడం, దాన్ని చేయడం, ఎంకరేజ్ చేయడం వల్ల దాన్ని అలా చేసి భారతదేశ చరిత్రలోనే ఇప్పటిదాకా శిల్పచిత్రకళ ప్రదర్శన ఎక్కడా కూడా జరగలేదు. అది మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా నేను ఏర్పాటు చేసి దాన్ని ప్రపంచానికి తెలియజేసి ఎంతోమంది చిత్రకారులు, ప్రముఖ మన భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ దేవుడు అని అనబడే సచిన్ టెండూల్కర్ కూడా ఆయన ముఖ చిత్రం చెక్కి ఆయనకి ఇచ్చి ఆయన అప్రిషియేట్ చేయడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ముఖ చిత్రాన్ని చెక్కి ఇస్తే ఆయన కూడా ఎంతో గొప్పగా అప్రిషియేట్ చేసి మెచ్చుకున్నారు. దాని తర్వాతకి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది కూడా ఆయనది కూడా చెక్కి ఆయనకి ఇచ్చి ఆయనతోని ప్రశంస పొందడం జరిగింది. ఇలా అనేక కొత్త కొత్త వ్యక్తులై, ప్రముఖులై వీళ్ళందరి ముఖ చిత్రాలు స్టోన్ మీద చెక్కడం అనేది నాకు చాలా ఆసక్తికరమైన విషయం. నేను చదువుకున్న రోజుల నుంచి కూడా ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉండే. దాని తర్వాతకి అందరూ వేసే ఒక ఆర్ట్ని కాకుండా నేను స్పెషలైజేషన్గా వేయాలని చెప్పి ఈ రకంగా స్టోన్స్ మీద బొమ్మలు చేసి ఈ ఐదు నాలుగు మూడు ఎగ్జిబిషన్లు పెట్టి ఒక గొప్ప గొప్ప చిత్రకారులని, కళాకారులని, ఒక సచిన్ టెండూల్కర్ లాంటి గొప్ప వ్యక్తిని కలిసే అవకాశం కలిగింది. ఇక్కడి లోకల్ ప్రాంతానికే కాకుండా ఒక చిత్ర పరిశ్రమ కూడా పరిచయం చేయడం జరిగింది. చిత్ర పరిశ్రమలో ఇప్పుడు దాకా నాలుగైదు అవార్డులు లాగా చేసి వాటిని ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా వేరే వేరే ఎవరైనా సరే ఇతర దేశాల నుంచి కూడా చాలామంది ఆర్డర్స్ వచ్చినాయి. మన అమెరికాలో తానా సభలో కూడా నేను చేసిన చిత్రాలు అక్కడ ప్రదర్శించడం జరిగింది. అమెరికా నుంచి కూడా నాకు ఆర్డర్స్ చాలా వస్తే నేను ఇక్కడ నుంచి చేసి పంపించడం కూడా జరిగింది.